భారత మాజీ ప్రధాని దివంగత రాజీవ్ గాంధీ దేశంలో ఎన్నో గొప్ప సంస్కరణలు తీసుకొచ్చిన మహనీయులని తెలంగాణ ఎక్సైజ్, టూరిజం, కల్చరల్ శాఖ మంత్రి jupally krishna rao అన్నారు. స్వర్గీయ రాజీవ్ గాంధీ 80వ జయంతి సందర్భంగా ఎంజీఎం జంక్షన్లో ఉన్న ఆయన విగ్రహానికి పూలమాల వేసి మంత్రి జూపల్లి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేశారు. యువత చైతన్యవంతులైతేనే దేశం అన్ని రంగాల్లో ముందుకు ఉంటుందనే ఆలోచనతో IT రంగాన్ని అభివృద్ధి చేసిన గొప్ప వ్యక్తి రాజీవ్ గాంధీ అన్నారు. దేశ ప్రధానిగా అవకాశం వచ్చినా తోసిపుచ్చిన ఘనత సోనియా గాంధీ, రాహుల్ గాంధీదే అని అన్నారు. కాంగ్రెస్ పార్టీతోనే దేశం ఎంతో అభివృద్ధి చెందుతుందని మంత్రి జూపల్లి అన్నారు.
Gandhi Rajiv Gandhi Rajiv Gandhi.
Amar high.
Thank you.
జై కాంగ్రెస్.
Rajiv Gandhi Rajiv Gandhi Rajiv Gandhi.
Amar high. Amar high.
ఈ జయంతి సందర్భంగా యావత్ భారతదేశం ఇందిర కుటుంబాన్ని మరొకసారి మనం మననం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే యావత్ జాతి ప్రగతి కోసం, భారత జాతి ఐక్యంగా ఉండడం కోసం, సంఘటిత శక్తి ఉండడం కోసం వాళ్ళ ప్రాణాలనే త్యాగం చేసినటువంటి గొప్ప కుటుంబం. నెహ్రూ నుంచి మొదలుపెట్టుకుంటే నెహ్రూ అయినా ఇందిరాగాంధీ అయినా ఆనాడు మరి తుపాకీ తూటాలకు బలైంది. రాజీవ్ గాంధీ గారు కూడా దేశ ప్రతిష్ట కోసం, దేశ సమగ్రత కోసం ప్రాణాలు అర్పించారు. ముఖ్యంగా ఈనాడు భారతదేశంలో సాంకేతిక పరిజ్ఞానం, సాంకేతిక విప్లవం, IT విప్లవం ఈ స్థాయిలో వచ్చిందంటే దానికి